న్యూస్ ఛానల్ ఈ రోజు ముఖ్యమైన వార్తలను మీకోసం అందిస్తున్నాం నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కార్యాలయంలో టిడిపి నాయకులు కోటం రెడ్డి గిరిధర్ రెడ్డి విలేకరుల సమావేశం నిర్వహించారు ఈ సందర్భంగా కోటమిరెడ్డి గిరిధర్ రెడ్డి మాట్లాడుతూ నెల్లూరు రూరల్ లో ప్రజా సమస్యల పరిష్కారమే ధ్యేయంగా మరింత మమేకమయ్యేందుకు ఈ నెల నాలుగవ తేదీ పంతొమ్మిదవ డివిజన్ లో గడప గడపకు కోటం రెడ్డి గిరిధర్ రెడ్డి కార్యక్రమాన్ని ప్రారంభిస్తున్నారు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత అమలు చేస్తున్న సంక్షేమ పథకాలు క్షేత్ర స్థాయిలో అమలవుతున్న తీరును ఈ సందర్భంగా పరిశీలిస్తామన్నారు గత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో రాష్ట్ర అభివృద్ధి పూర్తి స్థాయిలో కుంటుపడింది అన్ని వ్యవస్థలు నిర్వీర్యమయ్యాయి రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ప్రమాణ స్వీకారం చేసినప్పటి నుండి అన్ని వ్యవస్థలను గాడిలో పెడుతున్నారని తెలిపారు దాదాపు ఏడాది పాటు గడప గడపకు కోటం రెడ్డి గిరిధర్ రెడ్డి కార్యక్రమం కొనసాగుతుంది నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డితో పాటు తాము ఎన్నికలు ఉన్నా లేకున్నా నిరంతరం తాము ప్రజల్లోనే ఉన్నామని ప్రజల కోసమే తాము పోరాటం చేస్తామని అన్నారు హంగు ఆర్బాటం లేకుండా గడప గడపకు కోటమిరెడ్డి గిరిధర్ రెడ్డి కార్యక్రమాన్ని నిర్వహించి ప్రజా సమస్యల పరిష్కారమే ధ్యేయంగా ముందుకు సాగుతామని అన్నారు తెలుగుదేశం పార్టీ కార్యకర్తగా రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి రెడ్డి గారి స్ఫూర్తితో ఈ నెల నాలుగో తారీఖు నుంచి ఏడాది పాటు నెల్లూరు ఓరల్ నియోజకవర్గంలో గడప గడపకు మీ కోటం రెడ్డి రెడ్డి కార్యక్రమాన్ని ప్రారంభిస్తున్నాను ఈ నెల నాలుగో తారీఖు ఎల్లుండి బుధవారం రోజున ఉదయం తొమ్మిది గంటల ముప్పై నాలుగు నిమిషాలకు నెల్లూరు రూరల్ నియోజకవర్గంలోని పంతొమ్మిదో డివిజన్లో రామలింగాపురం విడ్జ్ దగ్గర ఈ కార్యక్రమం ప్రారంభమవుతుంది తొలి విడతగా ఏకదాటిగా మూడు రోజుల పాటు ఈ కార్యక్రమం ఉదయం ఏడు గంటల నుంచి మొదటి రోజు ముహూర్తం ప్రకారం తొమ్మిది గంటల ముప్పై నిమిషాలు నాలుగు నిమిషాలు అయినప్పటికీ తర్వాత ఏకదాటిగా ఉదయం ఏడు గంటల నుంచి మధ్యాహ్నం పన్నెండు గంటల దాకా పంత డివిజన్లో పూర్తిగా ఆ కార్యక్రమం కొనసాగుతుంది దాని తర్వాత ఈ కార్యక్రమం వారానికి రెండు రోజుల పాటు ప్రతి శనివారం ఆదివారం వారానికి రెండు రోజుల పాటు ప్రతి శనివారం ఆదివారం సంవత్సరం పాటు ఈ కార్యక్రమం నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ఈ కార్యక్రమం కొనసాగుతుంది అదేవిధంగా ఈ కార్యక్రమం ద్వారా ప్రతి గడప కూడా ప్రతి ఇంటికి కూడా వెళ్ళి వారితో ఏకాంతంగా ప్రజలతో నేరుగా మాట్లాడాలన్నదే నా ఆకాంక్ష అదేవిధంగా కూటమి ప్రభుత్వం ఈరోజు అధికారంలోకి వచ్చిన తర్వాత కూటమి ప్రభుత్వం అందిస్తున్న సంక్షేమ పథకాలు స్థానికంగా జరుగుతున్న అభివృద్ధి పనులు వీటన్నిటిని కూడా పరిశీలిస్తూ అంతేకాకుండా ఎక్కడికక్కడ స్థానిక సమస్యలు ఇంకేదన్నా ఉంటే వాటిని తెలుసుకోవడం వాటికి పరిష్కారం దిశగా చేయడం దీని ద్వారా చేయాలనే ఉద్దేశంతోనే ఈ కార్యక్రమాన్ని కూడా తీసుకోవడం జరిగింది అయితే గత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారి గతంలో ముఖ్యమంత్రిగా ఉండగా ఈ రాష్ట్రం అయిన సంగతి అందరికి కూడా తెలిసిందే అయితే కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత నేటి ముఖ్యమంత్రి గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో ప్రభుత్వం జరుగుతున్న పనితీరు ఆయన మీద ఉన్న నమ్మకం సమర్థత అనుభవం ఇత ఈ రాష్ట్రాన్ని మళ్ళీ గాడిలో పెడుతున్న చంద్రబాబు నాయుడు గారి తీరు గురించి ఆయన ఆయన అందిస్తున్న సంక్షేమ పథకాలు అభివృద్ధి పనులు ఇవన్నీ కూడా ప్రజలకి ఎప్పటికప్పుడు చేరవేస్తూ అంతేకాకుండా బిడ్డలకు ఉద్యోగాలకు సంబంధించి కానీ అమరావతి విషయంలో కానీ పోలవరం విషయంలో కానీ చంద్రబాబు నాయుడు గారు గౌరవ ముఖ్యమంత్రి కష్టపడుతున్న తీరును చూసి మేము కూడా ఆ వయసులో ఈ రాష్ట్రం గతంలో ఎంతో ఇబ్బందులు పడి ఎంతో నాశనమైనప్పటికీ ఈ రోజు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు కష్టపడుతున్న తీరు చూస్తూ మేము కూడా నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ఎంతో కొంత ప్రతి ఇంటికి కూడా తిరిగి ఈ రాష్ట్రం ఈ రోజున్న పరిస్థితుల్లో ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు ఎలా కష్టపడుతున్నారు ఏ విధంగా అన్ని పనులు ఉద్యోగాలు కాడించి అమరావతి పోలవరం మిగతా ఎక్కడికెక్కడ సంక్షేమ పథకాలు ఏదైతే మాటిచ్చారో సంక్షేమ పథకాలు అదే విధంగా స్థానికంగా జరుగుతున్న అభివృద్ధి పనులు అన్ని కూడా ప్రతి వారికి చేరాలన్న ఉద్దేశం మనం మాట్లాడాలన్న ఉద్దేశంతో చెప్పాలన్న ఉద్దేశంతో ఈ కార్యక్రమం తీసుకున్నాం అదేవిధంగా ఈ కార్యక్రమం ద్వారా ప్రజలను కలవడం ఎక్కడికక్కడ ఆత్మీయ సమావేశాలు కూడా పెట్టి గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఈరోజు రాష్ట్రంలో ఏ విధంగా చేస్తున్నారో ప్రతి ఒక్కరికి కూడా తెలియజేస్తున్నాం తెలియజేస్తూ అదేవిధంగా గత పది సంవత్సరాల్లో నెల్లూరు రూరల్ శాసనసభ్యులుగా శ్రీధర్ రెడ్డి గారు ఇప్పటికే నాలుగు సార్లు ప్రతి ఇంటికి కూడా వచ్చి ఉన్నారు అదే రీతిలో ప్రజలతో మమేకమవుతూ మమేకమయ్యేందుకు మేము చేపట్టిన ఈ కార్యక్రమానికి ప్రజలందరి ఆశీస్సులు తెలుగుదేశం పార్టీ నాయకులు కార్యకర్తలు మీడియా మిత్రులందరూ కూడా మీ సహకారం మీ ప్రోత్సాహం కావాలని మిమ్మల్ని అందరూ కూడా చేతులు తప్పిస్తున్నా నెల్లూరు రోరల్ నియోజకవర్గంలో మీరు గతంలో కూడా చూశారు మేము ఎప్పుడు ఎలక్షన్ ముందు చేసిన వాళ్ళం కాదన్న ఎలక్షన్ ఉన్నా ఎలక్షన్ లేకపోయినా ప్రజలతో ఉండడం ప్రజలతో అమేకం కావడం ప్రజల ద్వారానే రాజకీయాలు చేయడం అనేది మాకు తెలిసింది ప్రజలనే నమ్ముకున్నాం ఆ నమ్మకాన్నే మూడోసారి ముప్పై ఐదు వేల మెజార్టీతో ప్రజలందరూ కూడా నెల్లూరు మాకు విక్ష పెట్టారన్న శనివారం ఆదివారం అని ఎందుకు అనుకున్నామంటే వర్కింగ్ డేస్లో ఇక్కడ ఆఫీసులో ఉండేదానికి మాకు కూడా నిరంతరం కూడా నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో పద్దెనిమిది గ్రామాల నుంచి కానీ ఇరవై ఆరు డివిజన్ల నుంచి కూడా ఎప్పుడు కూడా ప్రజలు వస్తూ ఉంటారు అయితే మేము ప్రజలకు వచ్చిన దానికి అధికారులతో సమన్వయం చేసుకుని ఎప్పటికప్పుడు వారి ద్వారా సమస్యలు పరిష్కరించడానికి ఆఫీసులో కూడా అవి చేస్తూనే ప్రతి శనివారం ఆదివారం ఎందుకు అంటే మేము పోయే ప్రతి గడపలో కూడా ఆ గడపలో ఏదో మొక్కుబుడిగా పోయినామా మాట్లాడేమా ఏదో పాంప్లెట్ ఇచ్చినామా అనే రీతిలో కాకుండా శని ఆదివార అయితే వారు కూడా ఇంటికాడు ఉంటారు వారితో మాట్లాడేదానికి కానీ ఇంకేదన్నా ఉద్యోగస్తులు ఇతర ఇతర ఉన్నవాళ్ళు ఊరు కొంతమంది ఉండకపోవచ్చు కాబట్టి శని ఆదివారాల్లో అయితే ప్రతి ఇంటికి పోయినప్పుడు వారి సమస్యలు ఏదో ఉంటే చెప్తారనే ఉద్దేశంతో ఆ విధంగా ఆ కార్యక్రమాన్ని తీసుకున్నాం ఈ కార్యక్రమం ప్రతి శనివారం ఆదివారం కూడా దాదాపు సంవత్సరం పాటు కొనసాగుతున్నాం నెల్లు రోడ్లు ఎమ్మెల్యేగా వచ్చేస వచ్చే ఎలక్షన్స్లో పోటీ చేయాలా లేదా అనేది అది గిరిధర్ రెడ్డి పోటీ చేస్తారా శ్రీధర్ రెడ్డి పోటీ చేస్తారా లేకుంటే ఇంకెవరైనా పోటీ చేస్తారా తెలుగుదేశం పార్టీ అనేది అది తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు యువనేత లోకేష్ గారు వారు నిర్ణయిస్తారన్న అది ఎవరు మనమేమి మాట్లాడేది ఏం లేదు దాంట్లో కాకుంటే ఇదేదో కొత్తగా మేము తీసుకున్నది ఏం లేదు ప్రతిసారి కూడా చాలామంది ఈ రోజుల్లో మీరు గత చాలా సంవత్సరాల నుంచి కూడా మీరు అందరూ కూడా మీకు అందరు కూడా తెలుసు వారందరూ కూడా ఎలక్షన్లు వచ్చినప్పుడు ఏదో జీవులో ఎక్కి తిరిగి ఎలక్షన్ వచ్చినప్పుడు మాట్లాడేవాళ్ళు కానీ గత పది సంవత్సరాల్లో మరొకసారి మేము గుర్తు చేస్తున్నాం నాలుగు సంవత్సరాలు దాదాపు నాలుగు సార్లు ఇంటి ఇంటికి కూడా గడప గడపకు కూడా నా గిరిగి గిరిగి లేదా పక్కన పెట్టనా మనము నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ప్రత్యేకంగా కోటం రెడ్డి శ్రీధర్ రెడ్డి అనేది ఒక యాడ్ అదేవిధంగా తెలుగుదేశం పార్టీ గౌరవ నారా చంద్రబాబు నాయుడు గారు ఏదైతే ఒక నమ్మకంతో లోకేష్ గారు టికెట్ ఇచ్చారో టికెట్ ఇచ్చిన తర్వాత మీకు అందరూ కూడా పరిస్థితులు తెలుసు అందరూ కూడా ఏం మాట్లాడుకుని తెలుసు ఈ రోజు ఆ మాటల్లో కనపడేవాళ్ళు కూడా లేకుండా పిల్లలు ఒక మధ్యతరగతి కుటుంబీకుడికి నెల్లూరు రోజుల నియోజకవర్గంలో ఎవరు అందుబాటులో ఉంటారు ఎవరైతే మనం పోయి నేరుగా మాట్లాడవచ్చు అనే ఒక భరోసా ఒక నమ్మకంతో ముప్పై ఐదు వేలు మెజార్టీ ఇస్తే మేము ఎంత తిరిగినా ఎన్ని సార్లు తిరిగినా ఎన్ని గడపలు దొరికినా ఆ రుణం నెల్లూరు రోడ్ల నియోజకవర్గ రుణం తీర్చుకోలేండి దాని మీదనే నిరంతరం కూడా అటు ఎమ్మెల్యే గారు ఇప్పుడు దాకా చేస్తున్నారు ఇప్పుడు కూడా ఏ సమస్యలు ఉన్నా కూడా పరిష్కరించారు ఎక్కడెక్కడ స్థానిక కార్పొరేటర్లు డివిజన్ ఇన్ఛార్జీలు సర్పంచ్ లు జెడ్పీటీసీలు నాయకులు కార్యకర్తలు కూటమి నాయకులు అందరినీ సమన్వయం చేసుకుని నెల్లూరు రోడ్డు నియోజకవర్గంలో ఎక్కడ మాకు తెలిసిన మేరకు ఏ సమస్య వచ్చినా వీళ్ళంత వరకు పరిష్కరించడం అది కానిదైతే అని చెప్పడం దాన్ని ఆనవాయితీ కొనసాగిస్తుంది అదే విధంగా ఇది కూడా కొనసాగుతుంది హ్యాట్రిక్ ఎమ్మెల్యే ట్యాంక్స్ ఏది రెండు రెండు సార్లు కూడా ఎమ్మెల్యే గారు నాలుగు సార్లు తిరుగున్నారు రాజకీయ ఎమ్మెల్యే గారు గెలిపించిన ఎట్లా మేము మాకు అలవాడలేదు ఎందుకంటే నిరంతరం ప్రజలతో ఉండడమే ప్రజలతో అమేకం కావడమే నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ప్రతి ఇంట్లో కూడా మా కుటుంబ సభ్యులకు కావచ్చు అదేవిధంగా ప్రజలతో ఉండడం మాకు ఇష్టం ఏదో రాజకీయాలు ఎప్పుడు వచ్చినప్పుడు రాజకీయాలతో ఆ ఎలక్షన్ టైంలో ఏదో మేము ప్రజల దగ్గరికి పోయి కాదు నిరంతరం నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ప్రజలతో ఉండడమే మాకు ఇష్టం దాన్ని దానికి ఈ కార్యక్రమం ద్వారా కూడా కొనసాగింది థ్యాంక్ యూ ఇప్పుడు నిరంతరం నిరంతరం కూడా ప్రజల్లో తిరుగుతున్నాం కొత్తగా మేమేదో తిరిగేదేం లేదన్న మీరు చూస్తూనే ఉన్నారు గత పది సంవత్సరాల్లో కానీ ఈ ఐదారు నెలల్లో కానీ రోజు ఏదో ఒక వార్డు ఏదో గ్రామంలో తిరుగుతూ ఉన్నాం తిరిగేటప్పుడు అభివృద్ధి పనులు లాంటి ఇంకొకటి ఇంకొకటి సమస్యల మీద తిరుగుతున్నాం ఆ వీధుల్లో తిరుగుతున్నాం అంటే ఎలక్షన్లప్పుడు ఇంటింటికి పోయి మేము ఓటు అడిగి మా మీద ఒక నమ్మకంతో తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు మాకు టికెట్ ఇచ్చిన తర్వాత మేము నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో మేము కానీ మా కుటుంబ సభ్యులు కానీ ప్రతి ఇంటికి ప్రతి గడప పోయినప్పుడు ఏదైతే నమ్మకం భరోసా పెట్టుకున్నారో ఎలక్షన్లు వచ్చినప్పుడే కాకుండా ఎలక్షన్లు ఉన్నా లేకపోయినా తేడాతో ప్రతి ఇంటికి కూడా తిరగాలనే ఉద్దేశం తిరుగుతున్నాం ఉన్నా నేనే తిరుగుతా ప్ర సూపర్ సిక్స్ అనేది హామీ ఇచ్చిన మాట వాస్తవం ఏ ప్రభుత్వం కూడా సూపర్ సిక్స్ సూపర్ స్టెన్నో సూపర్ హిట్ వచ్చిన తర్వాత అన్నీ ఒక రోజులు అమలు చేయరన్నా అది నిరంతర ప్రక్రియ అభివృద్ధి పనులు కానీ సంక్షేమ పథకాలు కానీ అది నిరంతరం ప్రక్రియ సమాధానం ఏం చెప్తామని ప్రజలు అడిగిన రోజు నేను అక్కడే మాట్లాడుతున్నా దాని గురించే కదా ప్రజల దగ్గరికి ఎందుకు పోతున్నాం ఇంకా ఏమైనా వాళ్ళు అని చెప్తే అవన్నీ కూడా తీసుకుని మేము కూడా మా పార్టీ హైకమాండ్కి మీకు చెప్పి చెప్తాం నా పార్టీ అనుమతి గురించి అంటే నేను చెప్పేది నేను చెప్పాను అన్న ఇప్పుడు మేము గత పది సంవత్సరాలు తిరిగినాం ఇప్పుడు ఐదు నెలల తిరుగుతున్నాం ప్రజల్లో తిరిగేదానికి దానికి అంత అవసరం ఉంటుందని నేను అనుకోవట్లేదు అంటే నేనే నేను నా నేనేమన్నా వేరే పార్టీ తిరుగుతున్నా సరే నేను తెలుగుదేశం పార్టీ కార్యకర్తగా తిరుగుతున్నా తెలుగుదేశం పార్టీ కార్యక్రమం ఇప్పటికే ఐదు నెలల్లో ప్రతి రోజు కూడా మీరు అందరు చూస్తా ఉన్నారు ఏదో ఒక డివిజన్ లో ఏదో ఒక గ్రామంలో ఏదో కార్యక్రమం ద్వారా తిరుగుతున్నాం ఏదో విజుల పోయించేది కాకుండా ఎలక్షన్ మనం ప్రతి పోయించాం కాబట్టి ఇప్పుడు కూడా ప్రతి పోతున్నాం ఏముండదా ఏముండదండి నార్మల్గా ఏ డివిజన్ లో పోతే ఏ గ్రామంలోకి పోతే వారితోటే కలిసి ప్రయాణించడం వారి సమస్యలు తెలుసుకోవడం వారికి సంబంధించి ఏదున్నా కూడా చాలా సమస్యలు ఉంటాయి కదా ఇప్పుడు ఆఫీస్కి వస్తా ఉన్నారు ఆఫీస్ లో పోతా ఉంటారు చెప్తుంటాం కొన్ని కొంతమంది ఆఫీస్ రాలేకపోవచ్చు కూడా గ్రామాల్లో కానీ డివిజన్ కానీ రోడ్డు సిమెంట్ రోడ్డు ట్రైన్ సాగునీరు తాగీరో కరెంటు ఇంకా ఏదైనా రెవెన్యూ సమస్యలు ఎదిగేసి ఏదో ఉంటాయన్న మనం ఇంకా పోయినప్పుడు కూడా ఇంకా ఎక్కువ మందితో కలిసే అవకాశం ఎందుకంటే ప్రతి ఇంటికి పోయి కూడా మనం ప్రతి గడపకు కూడా గతంలో పది సంవత్సరాల్లో నాలుగు సార్లు ఎమ్మెల్యేగా తిరిగినప్పటికీ ఎలక్షన్లప్పుడు ప్రతి ఇంటికి కుటుంబ సభ్యులు తిరుగున్నారు కాబట్టి ప్రతి ఒక్క నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ప్రతి కుటుంబ సభ్యుడు మా కుటుంబ సభ్యుడు అనే ఉద్దేశంతో ప్రతి గడప చెప్తే కూడా మనకు కూడా కొన్ని తెలుస్తాయి దాన్ని బట్టి ఏదైనా ఉంటే కూడా అక్కడికి సమస్యలు పరిష్కారం అంతా ఎక్కువ చేయడానికి పోతున్నాం ఏనా